సీతమ్మను రావణుడు ఎందుకు తాకలేకపోయాడు? సంపూర్ణ కథ. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ధర్మానికి ప్రతిరూపంగా అవతరించగా, సీతమ్మ పవిత్రతకు, పతివ్రతా ధర్మానికి సాక్షాత్కారంగా నిలిచింది. రావణుడు ఎంతటి మహాబలశాలి, మహావిద్వాంసుడైనప్పటికీ సీతమ్మను ఆమె ఇష్టానికి విరుద్ధంగా తాకలేకపోయాడు. దీనికి కారణం శాపాలు మాత్రమే కాకుండా సీతమ్మ యొక్క అపారమైన ఆత్మబలం కూడా. పుంజికస్థల శాపం, బ్రహ్మదేవుని శాపం. ఒకప్పుడు రావణుడు తన అహంకారం, కామవాంఛల వల్ల మార్గం తప్పాడు. బ్రహ్మదేవుని సభకు వెళ్తున్న పుంజికస్థల అనే అప్సరసను చూచి ఆమె అనుమతి లేకుండా బలాత్కరించాడు. ఈ ఘోరమైన పాపకార్యం తెలుసుకున్న బ్రహ్మదేవుడు తీవ్రంగా కోపించి రావణుడిని శపించాడు. ఇకపై నీవు ఏ స్త్రీనైనా ఆమె ఇష్టానికి విరుద్ధంగా తాకితే నీ 10 తలలు వేరు వేరు ముక్కలై నీవు తక్షణమే నశిస్తావు. ఈ శాపం రావణుడి జీవితంలో మొదటి హెచ్చరికగా నిలిచింది. నలకుబేరుని శాపం. రంభ కారణంగా. తర్వాత రావణుడు దిగ్విజయ యాత్రలో ఉండగా కుబేరుని కుమారుడు నలకుబేరుని భార్య రంభను చూచి మళ్లీ తన అహంకారానికి లోనై ఆమెను బలవంతం చేశాడు. ఈ విషయానికి తెలిసిన నలకుబేరుడు అగ్నిలా మండిపోయాడు. అతడు రావణుడిని శపిస్తూ ఇలా అన్నాడు: ఇకపై నీవు ఏ స్త్రీనైనా ఆమె అంగీకారం లేకుండా తాకితే నీ తల చీలిపడి నీవు మరణిస్తావు. ఈ రెండు శాపాలు రావణుడికి ఎల్లప్పుడూ భయాన్ని కలిగించే శాపాలుగా మారాయి. సీతమ్మ అపహరణ మరియు ashoka vanam. మారిచుడి మాయ వల్ల లక్ష్మణ రేఖ దాటి వెళ్లిన సీతమ్మను రావణుడు అపహరించాడు. అయితే అపహరించిన సమయంలో కూడా ఆమెను నేరుగా తాకలేదు. తర్వాత సీతమ్మను లంకలోని అశోకవనంలో ఉంచాడు. అక్కడ రావణుడు ఎన్నిసార్లు సీతమ్మను తనకు భార్యగా అంగీకరించమని కోరాడో చెప్పలేం. భయాలు, బెదిరింపులు, వాగ్దానాలు అన్నీ ప్రయోగించాడు. కానీ శాపాల భయం వల్ల, సీతమ్మ పవిత్రత వల్ల ఆమెను బలవంతంగా తాకే సాహసం ఎప్పుడూ చేయలేదు. సీతమ్మ పతివ్రత ధర్మ మహిమ. సీతమ్మ కేవలం శాపాల కారణంగా మాత్రమే రక్షింపబడలేదు. ఆమె పతివ్రత ధర్మమే ఆమెకు నిజమైన కవచం. ఆమె మనస్సులో ఎప్పుడూ శ్రీరామ నామస్మరణ. ఆమె హృదయంలో ఒక్క రాముడే. ఆమె ఆత్మలో ఒక్క ధర్మమే. పురాణాలు చెబుతున్నాయి, పతివ్రత స్త్రీ యొక్క తేజస్సును దేవతలే దాటలేరు. రాక్షసుల మాట ఎక్కడా? సీతమ్మ యొక్క ఆత్మబలం అంతటి గొప్పది కావడంతో రావణుడు ఆమె దగ్గరకు వెళ్లడానికి కూడా లోపలే వణికిపోయేవాడని చెబుతారు. రావణుడు సీతమ్మను తాకలేకపోవడానికి కారణం బ్రహ్మదేవుని శాపం, నలకుబేరుని శాపం, సీతమ్మ అపారమైన పతివ్రతా ధర్మం. ఈ మూడు కారణాలు కలసి ఆమెను రక్షించాయి. ఇది స్త్రీ పవిత్రతకు, ధర్మానికి, భక్తికి నిలువెత్తు ఉదాహరణ. అందుకే సీతమ్మను జగన్మాతగా పూజిస్తారు. జై శ్రీరామ్, జై సీతారాం.